మనిషి శరీరానికి వ్యాయామం ఎంతో ముఖ్యం. వ్యాయామం చేయడం ద్వారా శరీరానికి అనేక ప్రయోజనాలున్నాయి. బరువును తగ్గించడానికి, కండరాలను దూరంగా ఉంచడానికి వ్యాయామం ఎంతో తోడ్పడుతుంది. అయితే నేటి యువత తమ శరీరాన్ని దృఢంగా ఉంచేందుకు జిమ్కు వెళ్తుంటారు. జిమ్కు వెళ్ళి కండరాలను, బాడీ షేప్స్ను పెంచుతుంటారు. అయితే గంటల తరబడి gym చేయడం ద్వారా మజిల్ గ్రోత్ అనేది ఉండదని gym ట్రైనర్ అవన్ రెడ్డి తెలిపారు.
చాలా మంది యువతకి ఏంటంటే తొందర పెరగాలి అని ఏం చెప్పి వాళ్ళు జిమ్లో 3-4 అవర్స్ స్పెండ్ చేస్తూ ఉంటారు. 2 అవర్స్ 3 అవర్స్ అంత అవసరం లేదు, 1 అవర్ చేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్ డైట్ మెయింటైన్ చేస్తూ 1 అవర్ చేస్తే సరిపోతుంది.
సరిపడా డైట్ మెయింటైన్ చేస్తూ ప్రతిరోజు గంట పాటు gym చేస్తే చాలన్నారు.
అంటే వాళ్ళ బాడీ వెయిట్తోని కరెక్ట్ ప్రోటీన్ తీసుకొని ఫైబర్, మినరల్స్ అన్నీ కరెక్ట్ ఉండాలి బాడీలో. చికెన్ తినొచ్చు, వీక్లీ వన్స్ మటన్ కూడా తినొచ్చు. మామూలుగా రెడ్ మీట్ తక్కువ తీసుకుంటే బెటర్. చికెన్ ప్రాబ్లం ఉంది కాకపోతే రోజు చికెన్ తినడం వల్ల వాళ్ళకి ఏంటంటే కీరా, క్యారెట్, కివీ ఫ్రూట్ ఇలాంటివి బాగా తినాలి. అండ్ రోజు మోసంబి తాగాలి. And paneer and rajma, green moong, మామూలుగా పెసర్లు ఉంటాయి, ఇవన్నీ నానబెట్టేసి మామూలుగా ఉడకబెట్టేసి ఇవి తీసుకోవచ్చు. ఇది ఒక రెసిపీ, అందులో కూడా ప్రోటీన్ ఉంటుంది. కాకపోతే కొంచెం క్యాలరీస్ ఎక్కువ ఉంటుంది, క్యాలరీ ఇంటేక్. మీరేం లేదు, కొంచెం ఎక్కువ క్యాలరీ ఇంటేక్, కార్డియో ఎక్సర్సైజ్ కొంచెం ఎక్కువ చేస్తే సరిపోతుంది.